ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మకి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అమావాస్య, పైగా ఆదివారం. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా విశేషమండి. చాలా శక్తితో కూడుకున్నటువంటి అమావాస్య. ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున మనం చేసే చిన్న పరిహారమైనా కావచ్చు, అమ్మవారికి చెప్పుకునే మంత్రమైనా కావచ్చు, మనకున్నటువంటి ఎటువంటి కష్టాలున్నా, నరదిష్టి దోషాలున్నా, డబ్బు పరంగా మనకు ఎటువంటి ఇబ్బందులున్నా కూడా అన్నీ తొలగించుకునేటువంటి ఒక శక్తివంతమైన రోజు. ఈ రోజున ఈ గడియలు, అమావాస్య గడియలు ఎప్పటి వరకైతే ఉంటాయో అప్పటి లోపల ఇప్పుడు చెప్పుకోబోయే అమ్మవారి ఈ మంత్రాన్ని మనం ఒక ఇరవై ఒక్కసార్లు చెప్పుకున్నట్లయితే తప్పకుండా కొన్ని గంటల్లోనే మనకు మనకున్నటువంటి సమస్యను తొలగించి మనకు డబ్బు పరంగా ఉన్నటువంటి ఎలాంటి ఆటంకాలనైనా సరే తొలగించేసి మనకు డబ్బు రాబడి అనేది పెంచేదానికి అమ్మవారు మనకు అండగా ఉంటారు. ఎలాంటి కష్టాన్నించైనా తప్పించేందుకు అమ్మవారు ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తూనే ఉంటారు. ఇలాంటి శక్తివంతమైన రోజులలో మనం చెప్పుకునే ఇలాంటి పరిహారాలు కావచ్చు, మంత్రాలు కావచ్చు, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివి ఏవైనా సరే, బీజ మంత్రమైనా సరే చాలా అద్భుతంగా ఫలిస్తాయండి. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఇలాంటివి చేసుకోకపోయినా కూడా ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజులలో పౌర్ణమి, అమావాస్య, పంచమి, శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి రోజులలో మనం ప్రయత్నిస్తే కనుక తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. వారాహి అమ్మవారిని పూజించుకొని అమావాస్య రోజున చాలా విశేషంగా చాలామంది పూజలు అనేది నిర్వర్తిస్తూ ఉంటారు. అలా మనం పూజ చేయలేకపోయినా చిన్న దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్కను అమ్మవారికి ప్రసాదంగా మనం నివేదన చేసి ఇప్పుడు చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని మీరు ఏ టైంలోనైనా చెప్పుకోవచ్చు. మీకు వీలున్నప్పుడల్లా, మేము ఇంట్లోనే లేమండి అనుకున్నా కూడా మీరు ఎక్కడున్నా ఫోన్లో చూసి మీ కష్టాన్ని అమ్మతో చెప్పుకొని అమ్మవారి ఈ తిరునామాన్ని, తిరునామంతో కూడినటువంటి బీజాక్షరం, బీజ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటే కనుక తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మీరు అనుకున్న కోరిక అనేది తీరుతుంది. మీరు జరగాలి అనుకున్న పని అనేది పూర్తవుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను. ఖచ్చితంగా దీన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకునే తీరాలండి. ఇరవై ఒక్కసార్లు మేము చెప్పుకోలేమండి అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్కసార్లు మీరు రాసుకోవచ్చు. మనం ఇంతకు ముందు కూడా మనం అమ్మవారి మంత్రాలకు, అమ్మవారి బీజాక్షరాలకు అలాగే ఏదైనా మనం చేసే పరిహారాలకు ఒక నోట్బుక్ అనేది పెట్టుకొని ఉన్నాం. ఆ నోట్బుక్లో కనుక మీరు చెప్పుకోలేనప్పుడు చెప్పిన దానికంటే కూడా రాసిన దానికే ఎక్కువ ఫలితం ఉంటుందండి. కాబట్టి ఇరవై ఒక్కసార్లు మీరు రాయగలిగితే కనుక అమ్మవారు ఖచ్చితంగా ఈ శక్తివంతమైన ఈ గడియలు దాటేలోపే మీకు ఫలితాన్ని చూపిస్తారు. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓం క్లీం అపరాజితాయ నమః. ఓం క్లీం అపరాజితాయ నమః. ఓం క్లీం అపరాజితాయ నమః. ఈ మంత్రాన్ని బీజాక్షరాలతో కూడినటువంటి ఈ మంత్రం చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి. అమ్మ మనల్ని ఎప్పుడూ కూడా రక్షణగా ఉండి మనకు మన చుట్టూనే ఉండి మమ్మల్ని మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. అలాంటి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కావచ్చు, మీకు ఇంకా టైం ఉంటే కనుక ఒక నిమిషమైనా సరే, నూట ఎనిమిది సార్లైనా సరే, ఎన్నిసార్లైనా సరే మీరు అనుకోవచ్చు. మీ బాధ తీరే కొద్దీ మీరు అమ్మని తలుచుకుంటూ ఉంటే కనుక అమ్మ ఎప్పుడు కూడా మీతోనే ఉంటుంది. మీ బాధలు తీర్చడానికి అమ్మ ఎప్పుడు కూడా మనల్ని, మనం నమ్మిన అమ్మ తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుందండి. మనం అమ్మ మీద పెట్టాల్సింది పూర్తి నమ్మకం మాత్రమే. నమ్మకం ఉంచినప్పుడు ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు రాయొచ్చు, లేదంటే చెప్పుకోవచ్చు కూడా. ఇలాంటి శక్తివంతమైన అమావాస్య నేను నిన్నటి వీడియోలో పరిహారం కూడా చెప్పున్నానండి నెగిటివ్ ఎనర్జీకి, అది కూడా మీరు చేసుకొని ఇలాంటి శక్తివంతమైన అమావాస్య ఎప్పుడూ అరుదుగా వస్తుంది. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా చాలా విశేషం. కాబట్టి తప్పకుండా ప్రయత్నించి చూడండి, మీకు మీరు కోరుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.